మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకునే దేవుడి మాటలు మీ అద్దెకు తీసుకొని వచ్చిన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. వెలిగించుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని మనందరి జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస వంచి వందనాలు తెలియచేసుకుంటూ, ఈరోజు దేవుడు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో వాటిని మనం ధ్యానించుకుందాం. దేవుని పిల్లాడా, చూడగలిగితే జపనీయ గ్రంథము రెండో అధ్యాయము మూడో వచనములో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, దేశములో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించి సమస్త దీనులారా యెహోవాని ఎదుకుడే అని రాయబడింది. దేశములో సాత్వికులై ఉండి అన్నాడు. అంటే సాత్వికమైన మనసు దేశములో ఉన్న ప్రతి బిడ్డ కలిగి ఉంటే దేవుని పిల్లలారా, చాలా దేశము ఎంతో ఆనందంగా సంతోషంగా అన్ని విషయాల్లో ఎదిగిద్దని చెప్పుకోవచ్చు. కనుక దేశంలో ఉన్న ప్రజలను దేవుడు ఏమ ఏమడుగుతున్నాడంటే సాత్వికులై ఉండి ఆయన న్యాయ విధులను మీరు అనుసరించండి అని రాయబడింది దేవుని పిల్లలారా. అంటే సాత్వికమైన మనసు మనం కలిగి ఉంటేనంట దేవుని న్యాయ విధులను అనుసరించడానికి మనకు అవకాశం ఉంటుంది దేవుని పిల్లలారా. సాధారణంగా మనం చూడండి, కుటుంబంలో కూడా ఒక సాత్వికమైన మనిషి ఎదుటి మనిషి పొరపాటును తగిలిన, బండి తగిలిన ఎదుటి మనిషి ఏదైనా ఇబ్బంది కలిగినా అన్నా ఏంటన్నా అని చెప్పేసి ఒక నవ్వు నవ్వుతాడు. ఆ ఒకటి వ్యక్తి కూడా సాత్వికమైన మనసు కలిగిన వాడంటే అన్న పొరపాటున తగిలిందన్న అని చెప్పేసి ఇద్దరు కూడా సాత్వికమైన మనసుతో ఒకళ్ళొకళ్ళు చూసుకొని సరే అంటే సరే అనుకొని ఇద్దరు సంతోషంగా వెళ్ళిపోతారు దేవుని పిల్లరా. అదే సాత్వికమైన మనసు లేకుండా ఎదుటివారు పొరపాటున తగిలేరనుకో, ఇతడు తెలియ విపరీతమైన కోపంతో ఒక బూతు మాట మాట్లాడతాడు. తెలియక తగిలిందని చెప్పినా కూడా వినవేంటని అతను మాట్లాడటం, ఇద్దరు కొట్టుకోవటము, గందరగోళము, పోలీస్ స్టేషన్ ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం దేవుని పిల్లరా. అందుకనే దేవుడు మనల్ని ఏమనుకుంటున్నా ఏమడుగుతున్నాడంటే దేశములో సాత్వికులై ఉండి ఆయన న్యాయ విధులను అనుసరించుడి. దేవుడు అంటున్నాడు మనల్ని దేశంలో బిడ్డలందరూ సాత్వికమైన మనసు కలిగిన వారయ్యండి, ఆయన న్యాయ విధులను అనుసరించి సమస్త దీనులారా, అంటే దీన మనసు కలిగి మీరు సమస్త దీనులారా యెహోవాని ఎతుకుడు అని రాయబడింది దేవుని పిల్లరా. కనుక దేశంలో ఉన్న బిడ్డలందరూ సాత్వికమైన మనసు కలిగిన వారై న్యాయ విధులను, దేవుని న్యాయ విధులను అనుసరిస్తూ దీన మనసు కలిగిన వారై యెహోవాని వెతుకులాట్లో ఉండినట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లరా. పరిశుద్ధుడా, క్షేమ కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా.
మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడానైనా సాత్వికమైన మనసు కలిగిన వారై నీ న్యాయ విధులను నా తండ్రి అనుసరిస్తూనైనా సమస్త మనుషులు కూడా దీన మనసు కలిగిన వారై నిన్ను వెతకగలిగే భాగ్యం అనుగ్రహించమని అడుగుతూ నా తండ్రి, మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి అయ్యా. చిన్నపిల్లలు మొదలుకొని ముసలివారి వరకు కూడా దీన మనసు కలిగిన వారమై మేమందరము కూడా ఉండునట్లు కృప చూపమని అడుగుతూ మా దేశంలో నా తండ్రి నైనా న్యాయ వ్యవస్థ నా తండ్రి ఆయా న్యాయ విధులను చక్కగా వాళ్ళు అనుసరిస్తూ ఇదిగో తండ్రి తప్పు చేసిన వాడికి సరైన న్యాయం తీర్చి తీర్చిన తండ్రి నైనా ఇదిగో దేశంలో ఉన్న ప్రతి మనిషి కూడా దీన మనసు కలిగిన వారై ఉండటానికి కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.